నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. గురువు గురించి విశేషంగా చెప్పటం, మీరు అటు యాత్రలు చేయటం అవ్వచ్చు, లేకపోతే గురువు వైభవాన్ని ఖచ్చితంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే గురు చరిత్ర పారాయణం అనేది కూడా సామూహికంగా చేయిస్తూ ఉన్నాము. చాలా అద్భుతంగా అది సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తుంది. అయితే ఈ గురు చరిత్ర పారాయణం ఎట్లాంటి, అంటే కొన్ని కొన్ని సమస్యలు చాలా జటిలంగా ఉంటాయి. గురువు తలుచుకుంటే తీర్చని సమస్య సాల్వ్ అవ్వదు అనే పరిస్థితే ఉండదు గురువు తలుచుకుంటే.
అవును,
కానీ ప్రత్యేకించి ఈ సమస్యలు ఉన్న వారు గురు చరిత్ర పారాయణం చేయండి అని ఎలా, ఏమని, ఎట్లాంటి సమస్యలకి మీరు సజెస్ట్ చేస్తారు?
తప్పకుండా ఉంటాయి పద్మిని. స్వామివారు అసలు గురు చరిత్ర అంటేనే ఒక కామధేనులాగా మనందరికీ అందించారు.
ఖచ్చితంగా.
గురు చరిత్ర అనేది చదవటం వల్ల నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, దానిలో భక్తి కాండం ఉంటుంది, జ్ఞానకాండం ఉంటుంది, కర్మకాండం ఉంటుంది. మూడు కూడా చాలా వివరంగా స్వామి చెప్తూ ఉంటారు. అంటే అది చదవటం వల్ల నువ్వు జీవితంలో ఎలా ఉండాలి, ఏ విధంగా నువ్వు మసులుకోవాలి, నీలో అహంకారం ఎలా తొలగాలి, నువ్వు ఏ విధంగా జీవన విధానం సాగించాలి, ఒకరికి ఎలా సహాయపడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా. అలాగే భక్తి మార్గంలో ఎలా నడవాలి, భక్తి మార్గంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా గురుచరిత్రలో ఉంటాయి. స్వామి అనుగ్రహం ఎలా పొందాలి, మన కర్మల ధ్వంసం ఎలా అవుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా గురుచరిత్రలోనే అయితే ముఖ్యంగా అసలు జీవితంలో ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అని చెప్తుందన్నమాట శాస్త్రం.
విపులంగా ఉంటుంది.
ఎందుకు అనంటే సర్వ దోష నివారణకు ఒక్కసారైనా సరే గురుచరిత్ర ఎవరైనా పారాయణం చేసి తీరాల్సిందే. అసలు వాళ్ళకి అందులోని మాధుర్యం తెలుస్తుంది. అసలు అది చేయటం వల్ల కూడా వాళ్ళ ఏవైతే అసలు దోష నివారణ కోసం ఒక్కసారి పారాయణం చేయాలని కూడా మన సనాతన ధర్మం చెప్తుంది. ఇక ముఖ్యంగా చాలా మంది ఉద్యోగాల కోసం మాకు ఉద్యోగం రావట్లేదు అని అంటూ ఉంటారు.
అవును
వాళ్ళందరూ కూడా గురుచరిత్రలో 18వ అధ్యాయము చదువుకుంటూ ఉంటారు.
అవును.
అయితే ఈ 18వ అధ్యాయం చదివినా కూడా మాకు ఉద్యోగం రావట్లేదు అనేవాళ్ళు 4 ఏకాదశులు, 4 ఏకాదశులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయత్నించండి. ఎప్పుడైనా సెలవు దినాల్లో ఆ గురుచరిత్ర బుక్ చదవండి, కంప్లీట్ చేయండి
అంటే కంప్లీట్ చేసేయాలి. ఆ ఏకాదశి నాడు మొత్తం అన్ని అధ్యాయాలు చదివేయాలి.
అన్ని అధ్యాయాలు గురుచరిత్ర పారాయణం సాధ్యపడుతుంది ఖచ్చితంగా.
సాధ్యపడుతుందా కదా?
నేను చెప్పాను కదా, నా స్నేహితురాలు 1008 సార్లు తన సంకల్పం పెట్టుకుందని.
Where there is a will there is a వేనా?
తనని మాత్రం ఇంకా దగ్గరలో ఉంది, ఖచ్చితంగా తనని తీసుకురావాలి కూడా మనం.
కంప్లీట్ అయిపోయిందా? అవును, మీరు అంటూనే ఉన్నారు.
అవును, అవును.
రైట్.
సో సాధ్యపడుతుంది పొద్దున్న నుంచి మొదలు పెట్టుకుని, అంటే మధ్యలో లేవటం, ఏదన్నా టీ కాఫీలు తాగడం, టిఫిన్ తినడం అట్లాంటివి చేయొచ్చా?
అయితే ఆ! ఆ! అలాంటివి చేయొచ్చు. అలాంటివి చేయొచ్చు. ఎందుకు తెల్లవారే ఒక్కరోజు తెల్లవారే 4:30కి లేస్తే మాక్సిమం అసలు నాకు తెలిసి ఆఫ్టర్‌నూన్ వరకే అయిపోతుంది.
అయిపోతుందా? ఓకే. ఓకే.
అలా ఇంట్రెస్ట్ ఉండాలి గానీ ఖచ్చితంగా అయిపోతుంది. అలా 4 ఏకాదశులు ఎవరైతే పొంగలి బెల్లంతో చేసి గురువుగారికి నైవేద్యంగా పెట్టి 4 ఏకాదశులు ఎవరైతే చేస్తారో ఉద్యోగం రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది.
2 నెలల్లో 4 ఏకాదశులు అంటే 2 నెలల్లో
2 నెలల్లో ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. 100% వస్తుంది. చేసి చూడండి ఇది. ఇంకా గురువుగారు చెప్పాను కదా! గురువుగారు తలుచుకుంటే క్షణంలో మీ చరిత్ర మార్చేస్తారు.
రైట్. రైట్.
ఎప్పుడూ చెప్తుంటాను. అలాగే ఈ నైవేద్యం కూడా అదే పెట్టాలి. బెల్లంతో చేసిన పొంగలి పెట్టాలి.
పొంగలి
4 ఏకాదశులు చేయాలి. అలాగే పెళ్ళిళ్ళు, మాకసలు ఇన్ని సంబంధాలు చూస్తున్నాం కుదరట్లేదు.
పెళ్ళవట్లు.
పెళ్ళి అవ్వట్లేదు అసలు. ఏం చేసినా అవ్వట్లేదు అన్న వాళ్ళు కూడా 4 వాళ్ళు 8 షష్ఠులు, 8 షష్ఠులు గాని, 8 చతుర్దశులు గాని. చతుర్దశి తిథి వస్తుంది కదా! ఆ రోజు Guru Charitra పారాయణం చేయాలి. ఇప్పుడు వాళ్ళకి ఈ చరిత్ర మొత్తం నేను చదవలేనంటే చిన్న పారాయణాలు ఉంటాయి. నేను చూపిస్తాను ఇప్పుడు. అలాంటిదైనా మీరు తెచ్చి చదువుకోండి.
ఓ ఒకసారి చూపించండి అక్క.
నేను చూపిస్తాను. మా వల్ల అవ్వట్లేదు, మేము ఆ పెద్ద బుక్ కంప్లీట్ చేయలేమంటే ఇలా ప్రయాణంలో కూడా పారాయణం చేసుకోవచ్చు.
ఓ అద్భుతం.
ఇలా ఏకాదశి రోజు కూడా ఇది పారాయణం చేసుకోవచ్చు.
ఇది దొరుకుతుందా అక్క పూజా స్టోర్స్ అట్లా?
దొరుకుతుంది. ఒకవేళ వాళ్ళకి కావాలి అని అంటే మన ఆఫీస్కి వచ్చి తీసుకుంటాం, మనం తెప్పించిస్తాం. దొరుకుతుంది. మాక్సిమం పూజా స్టోర్లో, క్షేత్రాల్లో దొరుకుతాయి. నిత్య పారాయణం.
ఎవరు రాసింది?
ఇది ప్రయాణంలో పారాయణం చేసిన గ్రంథము. ఇది రాసింది, ఇది శ్రీ గురు లీలామృతం
అని పేరు ఉంటుంది.
శ్రీ గురు లీలామృతం అని ఉంటుంది. ఇది రాసింది రాజమండ్రి వారే. ఇది గొల్లపూడి వీరస్వామి.
వారు విరచితం
వీళ్ళవి పంచాంగాలు అవి కూడా ఉంటాయి.
వస్తాయి.
వస్తాయి వీళ్ళవి. కోటగుమ్మం రాజమండ్రి చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఇలా శ్రీ గురు లీలామృతం దీనైనా ఇది కూడా చేసుకోవచ్చు.
ఇది కూడా చేసుకోవచ్చు.
అంటే ఇందాక అడిగావు కదరా అవుతుందా అక్క రోజంతా అని, అలా ఇది చేసుకోవచ్చు. ఇది చేసుకున్న ఫలితం కూడా అలాగే ప్రయాణంలో కూడా పారాయణం చేసుకోవచ్చు. ఇది ఒక్కరోజు పారాయణం చేసుకునే గ్రంథం
ఒక రోజులో కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇలాంటివి చేసుకోవచ్చు.
అద్భుతం. రైట్.
అలాగా 8 షష్ఠీలు పెళ్ళిళ్ళ కోసం 8 షష్ఠి, షష్ఠి తిథి.
పెళ్ళిళ్ళు, షష్ఠులు, షష్ఠి తిథులు.
ఎందుకంటే కుజుడు వల్లే కదా వివాహము
మరి నెలలో 2 షష్ఠులు వస్తాయి, 2 షష్ఠులకి చేసేసుకోవచ్చు కదా.
చేసేసుకోవచ్చు. 2 షష్ఠీలు చేసుకోవచ్చు. చతుర్థి రోజులు కూడా చేసుకోవచ్చు.
చవితి నాడు కూడా చేసుకోవచ్చు.
చవితి రోజు కూడా. ఎందుకంటే మనం చవితి రోజు విఘ్నాలను తొలగిస్తూ ఉంటాడు కదా విఘ్నేశ్వరుడు, శ్రీపాద వల్లభుడు అదే రూపం కదా.
అవును అవును.
ఆ రోజు కూడా చేసుకోవచ్చు. అలా 8, ఒకవేళ 8 షష్ఠీలు కానీ 8 చవితులు కానీ చేసుకోండి.
అద్భుతం. చవితులుగా. ఓ 8 షష్ఠులు కానీ 8 చవితులు కానీ. ఒకవేళ షష్ఠి అప్పుడు మొదలుపెట్టి మధ్యలో అడ్లు వస్తున్నాయండి అన్నప్పుడు చవితి నాడు చేసుకోవచ్చా? మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ చవితి వస్తుంది, తర్వాత షష్ఠి వస్తుంది, అడ్డు వచ్చిందండి అనుకుంటే చేసుకోవచ్చా?
చేసుకోండి, అలా కూడా చేసుకోవచ్చు. మీ విఘ్నాలు తొలగుతాయి కదా, ఫాస్ట్గా కూడా.
<laughs> ఇంకా ఫాస్ట్ గా కూడా కంప్లీట్ చేసేయచ్చు.
లేదంటే 4 చవితులు 4 షష్ఠీలు పెట్టుకోండి, బెస్ట్ కదా అది.
అదే అంటున్నా. <laughs>
అలా చేసుకోండి. అలా పెళ్ళిళ్ళు తప్పకుండా అవుతాయి. పులిహోర నైవేద్యంగా పెట్టాలి గురువు గారు, పులిహోర నైవేద్యంగా పెట్టాలి.
పులిహోర.
తర్వాత నేను చెప్పాను కదా, ఎవరికైతే గురుగ్రహ దోషం, ఇతర గ్రహ దోషాలు ఉంటాయి, వాళ్ళు మన ఎక్కిరాల భరద్వాజ గారి Guru Charitra పారాయణం ఒకసారి సప్తాహ పారాయణం చేసుకొని శనగల మాల తీసుకెళ్ళి గుడిలో దత్తాత్రేయ స్వామికి వెయ్యాలి. అలాగే అక్కడ నేతి దీపాలు 2 వెలిగించి రావాలి. వాళ్ళకి ఈ గ్రహ దోషం నుంచి విముక్తి కలుగుతుంది.
అద్భుతం. అయితే కొంతమంది కాక ఎంత మేము అనుకుంటున్నామండి స్టార్ట్ చేయాలి అని, స్టార్ట్ చేయలేకపోతున్నాం. ఒకవేళ స్టార్ట్ చెయ్యాలి, Guru Charitra పారాయణం చెయ్యాలి అనుకుంటే ఏదో ఒక అవంతరాన్ని రావటం, ఏదైనా అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, ఇది దేనికి సంకేతం, ఎలా మేము స్టార్ట్ చేయగలం అంటే ఏం చెప్తారు?
స్వామి ఇంకా పర్మిషన్ ఇవ్వట్లేదు, అంటే ఇంకా కర్మలు ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి గురించి కానీ ఇలాంటి స్తోత్రాల గురించి కానీ ఎప్పుడు తెలుసుకుంటారంటే పద్మిని, ముఖ్యంగా.